రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. ఇంతవరకు జరిగినటువంటి వృత్తాంతం ఏమిటంటే, ప్రమదావనాన్ని నాశనమనర్చినాడు ఆంజనేయ స్వామి. ప్రమదావనం అంటే అశోకవనం. ఆ అశోకవనాన్ని నాశనం చేసినటువంటి వృత్తాంతాన్ని అక్కడ ఉన్నటువంటి రాక్షస స్త్రీలు రావణాసురునికి చెప్పారు. మరి అతడు బంద్ ఈ హనుమంతుణ్ణి బంధించమని రాక్షసులను పంపుతున్నాడు. అందులో భాగంగా మరి రా మంత్రుల యొక్క కుమారులను పంపుతున్నాడు. మొదట ప్రహస్తుడనే మంత్రి యొక్క కుమారుణ్ణి పంపాడు. అతని పేరు జంబుమాలి. అతన్ని హతమార్చాడు. అతడు మరణించాడు అనే వార్త విని ఐదు మంది రాజ ఐదు మంది మంత్రి కుమారులను పంపాడన్నమాట ఆంజనేయుడు. ఐదు మంది మంత్రి కుమారులు రావణుడు ఐదు మంది మంత్రి కుమారులను ఆంజనేయ స్వామి పైకి రావణుడు పంపాడు. ఆ ఐదు మంది మంత్రి కుమారులు ఎవరు? మరి ప్రగసుడు, దుర్ధరుడు, భాసకర్ణుడు, దాని తర్వాత యూపాక్ష, విరూపాక్షుడు అన్నమాట. ఈ ఐదు మంది. అందులో వాళ్ళంతా కూడా, అందులో మొట్టమొదట దుర్ధరుడు అనేవాడు వస్తున్నాడు. ఆంజనేయ స్వామి పైకి ఐదు బాణాల్ని ప్రయోగించాడు. అవి చాలా తీక్ష్ణమైనటువంటి బాణాలు అన్నమాట. కాకపోతే అవి ఆంజనేయ స్వామికి కలువరేకుల్లాగా గుచ్చుకున్నాయి అంటున్నాడు. ఇది జరిగినటువంటిది అన్నమాట. దాని తర్వాత ఈరోజు ఏమిటంటే, తతస్తు దుర్ధరో వీర సరత సజ్జ కార్ముక. తాను ప్రయోగించినటువంటి ఐదు బాణాలు అతనికి స్పర్శమాత్రంగా తగలడంతో విజృంభిస్తున్నాడన్నమాట దుర్ధరుడు. సరత సజ్జకార్ముక అన్నమాట. రథం పైనున్నాడు, రథంతో పాటు పైకి ఎగిరాడు. సజ్జకార్ముక, ఆ ఎగిరిన రథం పైన ఉన్నటువంటి ఆ దుర్ధరుడు విల్లును ఎక్కుపెట్టి ఉన్నాడు. మరి దాని తర్వాత శరశతై తీక్ష్ణై అభిపేది అంటున్నాడు. తీక్ష్ణములైనటువంటి వందలాది బాణాలను ఆంజనేయ స్వామి పైకి విసిరాడన్నమాట.
సకపిర్వారయామాస తం వ్యోమ్ని శరవర్షిణం. ఆ శరాల్ని మరి వర్షించుచున్నటువంటి ఆ దుర్ధరుణ్ణి ఆకాశం పైన్ని, అంటే అతడు వర్షించేటటువంటి బాణాన్ని ఎదుర్కొన్నాడు. ఎవరు? ఆంజనేయ స్వామి కూడా పైకి ఎగిరాడు అన్నమాట. ఏ విధంగా ఉన్నదంటే వృష్టిమంతం పయోదాంతే పయోదమివ మారుత. పయోదాంతే ఏంటంటే పయోదం అంటే మేఘం, మేఘం పైన అంతం అంటే పైన, అంటే మేఘ ఆకాశం అన్నమాట. ఆకాశంలో వర్షించుచున్నటువంటి మేఘాన్ని వాయువు ఎదుర్కొన్నట్లుగా ఆ బాణవర్షాన్ని ఆంజనేయ స్వామి ఎదుర్కొన్నాడు అని. దాని తర్వాత అర్ధ్యమాన తతస్తేన దుర్ధరేణానిలాత్మజ. దుర్ధరేణ, ఆ దుర్ధరుడు రాక్షసుడు మంత్రి కుమారుడు కదా, అతడు అర్ధ్యమాన పీడింపబడుచుండగా ఎవరు? ఆంజనేయ స్వామి చకార కథనం భూయో వ్యవర్ధచ వేగవాన్. ఈ యుద్ధం వీడికి సరిపోనట్టుగా ఉందని చెప్పేసి ఇంకాస్త తన యొక్క శరీరాన్ని పెంచాడు ఆంజనేయ స్వామి. అదే చెప్తున్నాడు వ్యవర్ధత చ వేగవాన్ అని. వేగంగా వచ్చి తన యొక్క శరీరాన్ని పెంచి చకార కథనం భూయ, కథనం అంటే యుద్ధాన్ని మరలా చేశాడు అన్నమాట. సదూరం సహసోత్పత్య దుర్ధరస్య రథే హరి. ఈ దుర్ధరుని యొక్క రథం ఉంది కదా, ఆ రథం పైకి ఇతడు ఒక్కసారిగా ఎగిరాడన్నమాట. నిపపాత మహావేగో విద్యుత్ రాశిర్గిరా వివా అంటే పర్వత పర్వతము యొక్క శిఖర భాగాన ఏ విధంగా పిడుగుపడుతుందో పిడుగుపడినట్లుగా ఇతడు ఆ రథం పైన ఎగిరాడన్నమాట. ఆ దుర్ధరుని యొక్క రథం పైకి ఎగిరాడు ఆంజనేయ స్వామి. సదూరం సహసోత్పత్తి అదైపోయింది కదా. దాని తర్వాత తతస్సం మతితాష్టాస్వం రథం భగ్నాక్షకోపురం. అతడు దుర్ధరుడు వచ్చినటువంటి రథానికి ఎనిమిది అశ్వాలు పోంచబడి ఉన్నాయి. ఎనిమిది అశ్వాలు అతని యొక్క రథాన్ని లాగుతూ ఉన్నాయి. ఆ రథం యొక్క భగ్న అక్షకోపురం అంటున్నాడు. అక్షం అంటే అంటే ఇరుసు, కోపురం అంటే ఏమిటంటే మామూలుగా నొగలు. రథానికి నొగలు ఉంటాయి, దాని చక్రాలకు ఇరుసులు ఉంటాయి కదా. ఆ నొగలు నిలబడితేనే ఈ రథం ఉంటుంది, చక్రాల్లో ఇరుసు ఉంటేనే చక్రం కదులుతుంది అనమాట. ఆ నొగలను ఇరుసును ధ్వంసం చేశాడన్నమాట ఆంజనేయ స్వామి. విహాయ వ్యపతద్భూమౌ దుర్ధరస్త్యక్త జీవిత అన్నమాట.
మరి ఆ విధంగా ఇప్పుడు రథానికి ఉన్నటువంటి రథం అంతా కూడా కూలిపోయింది. ఇతడు కూడా కింద పడిపోయాడు, దుర్ధరుడు మరణించాడు. తం విరూపాక్షయూపాక్షౌ దృష్ట్వా నిపతితం భువి. భువి నిపతితం దుర్ధరుణ్ణి చూశారు. భూమి పైన పడి చనిపోయాడు కదా ఎవరు దుర్ధరుడు, అది చూశారు. ఎవరు? విరూపాక్షుడు యూపాక్షుడు అని మరో ఇద్దరు మంత్రి కుమారులు అన్నమాట. వాళ్ళు చూశారు. సంజాతరోషౌ దుర్దర్శౌ, వాళ్ళు కూడా ఎదుర్కోవడానికి సాధ్యపడినటువంటి వాళ్ళు. వాళ్ళకు మిక్కిలి కోపం వచ్చింది. ఉత్పేతతు అరిందమౌ, మరి వాళ్ళు ఆకాశానికి ఎగిరారన్నమాట. ఈ రాక్షసులకు అన్ని మాయలు ఉంటాయి, అందువల్ల రా ఆకాశానికి ఎగరడం ఇవన్నీ చేస్తారు. శతాభ్యాం సహసోత్పత్య అంటే వాళ్ళు పైకి ఎగిరారు కదా, ఆంజనేయ స్వామి కూడా ఏం చేసినాడు, వాళ్ళతో పాటు పైకి ఎగిరాడు. విష్టితో విమలేంబరే, అతడు ఆకాశంలో మరి ఆ ఇతడు కూడా నిలిచి ఉన్నాడు. ముద్గరాభ్యాం మహాబాహు రక్షస్య అభిహత కపి అన్నమాట. ఈ ఆ మహాబాహుకు ఆ కపివరుని యొక్క గుండెల పైన ఈ రాక్షసులు ముద్గరాలు అంటే ఆయుధాలు, ఒక ఇనప ఇనపతో ఇనుముతో తయారు చేయబడినటువంటి ఆయుధాలు అన్నమాట. వాటితో కొట్టారు. ఎవరు? ఆంజనేయ స్వామిని రాక్షసులు ఇద్దరు కూడా. తయోర్ వేగవతోర్ వేగం వినిహత్య మహాబల. మరి వాళ్ళు వేగ సంపన్నులు కదా రాక్షసులు, వాళ్ళ యొక్క వేగాన్ని అరికట్టాడు ఆంజనేయ స్వామి. నిపపాత పునర్భూమౌ సుపర్ణ సువిక్రమ. మరి ఏ విధంగా వెంటనే అరికట్టి ఆ ఆంజనేయ స్వామి మరి మళ్ళా భూమిపైకి వచ్చాడనమాట. వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాడు? ససాల వృక్షమాసాద్య తముత్పాట్య చ వానరః తౌ రాక్షసౌ వీరౌ జగాన పవనాత్మజ. భూమిపైకి ఎందుకు వచ్చాడు? సాల వృక్షమాసాద్య తముత్పాట్య, ఆ ప్రక్కనే భూమి పైన ఒక పెద్ద మరి మద్ది చెట్టు ఉంది. ఆ మద్ది చెట్టును ఉత్పాట్య పెకలించాడు. ఎవరు? ఆంజనేయ స్వామి. తావుబౌ రాక్షసౌ వీరౌ జగాన పవనాత్మజ. ఆ రాక్షస వీరుల ఇద్దరిని కూడా మరి కొట్టాడన్నమాట. కొట్టడం అంటే జగాన అంటే హతమార్చేశాడు, చంపేశాడు.
తతస్తాన్ స్త్రీన్ హతాన్ జ్ఞాత్వా వానరేణ తరస్వినా, తరస్వినా వానరేణ మహాబల సంపన్నుడైనటువంటి ఆంజనేయ స్వామి చేత తాన్ త్రీన్ హతాన్ జ్ఞాత్వా ఆ ముగ్గురు మంత్రులు మరణించడాన్ని తెలుసుకొని అభిపేదే మహావేగ ప్రసహ్య ప్రగసోహరిం, ప్రగసుడు అనేవాడున్నాడు, అతడు మిక్కిలి వేగంతో మరి ఆ విజృంభించి ఆంజనేయ స్వామి పైకి వచ్చాడన్నమాట. పాసకర్ణశ్చ సంక్రుద్ధ శూలమాదాయ వీర్యవాన్. మరి ప్రగసుడు వస్తానే ఈ భాసకర్ణుడు ఉన్నాడు కదా మరొకడు, ఇప్పుడు ఐదు మందిలో ముగ్గురు పోయారు, వీళ్ళిద్దరు ఉన్నారనమాట. ఈ భాసకర్ణుడు సంక్రుద్ధ శూలమాదాయ వీర్యవాన్, మిక్కిలి కోపంతో శూలాన్ని తీసుకున్నాడు. ఏకత కపిశార్దూలం యశస్వినం అవస్థితం. మరి అతను ఒక పక్క యుద్ధం చేస్తూ ఉన్నాడు ఎవరు? ప్రగసుడు. భాసకర్ణుడు కూడా మరొక ప్రక్క ఈ కపిశార్దూలుడైనటువంటి స్వామిని చేరాడన్నమాట, ఎదుర్కొన్నాడు. పట్టిసేన శతాగ్రేణ ప్రగస ప్రత్యబోధయత్. ఈ ప్రగసుడు ఏం చేసినాడు? అడ్డకత్తి అని దాంతో అతని పైన వేసినాడు అన్నమాట, స్వామి పైన. భాసకర్ణశ్చ శూలేన రాక్షస కపిసత్తమం, భాసకర్ణుడు శూలంతో మరి ఎదుర్కొన్నాడు. శతాభ్యాం వీక్షితై గాత్రై. మరి వాళ్ళిద్దరూ ఆ విధంగా ఆంజనేయ స్వామిని ఏం చేస్తున్నారు? బాగా శరీరం అంతా కూడా గాయాల పాలు చేశారు. అసృద్దిక్త తనూరుహ, అతని యొక్క శరీరం అంతా కూడా ఏమైంది? రక్తసిక్తం అయిపోయిందన్నమాట ఆంజనేయ స్వామి శరీరం. అభవద్ వానరకృద్ధో బాలసూర్య సమప్రభ. మరి అప్పుడు ఆంజనేయ స్వామి ఏ విధంగా ఉన్నాడు? బాగా కోపగించుకున్నాడు. కోపగించుకుని ఎర్రటి ముఖంతో అప్పుడే ఉదయించిన సూర్యుడిలాగా మెరిసిపోతున్నాడు అన్నమాట. సముత్పాట్య గిరే శృంగం సమృగ వ్యాలపాదపం. మరి ప్రక్కనే ఉన్నటువంటి ఆ పర్వతం యొక్క శిఖర భాగాన్ని, కొండ యొక్క ఆ గిరిని, శృంగాన్ని ఏం చేసినా అంటే ఆ శృంగం గిరి శిఖరాన్ని పెకలించాడనమాట. ఆ గిరి శిఖరం పైన ఏమి ఉన్నాయి? సమృగ వ్యాలపాదపం. ఆ పర్వతం పైన మృగాలు ఉన్నాయి, వ్యాల పాములున్నాయి. అలాంటి చెట్లు ఉన్నటువంటి ఆ గిరి శిఖరాన్ని పెకలించి జగాన హనుమాన్ వీరో రాక్షసౌ కపికుంజరః, ఆ రాక్షసులిద్దరినీ కూడా చంపాడన్నమాట. గిరిశృంగ విసి నిష్పిష్టౌ తెలుసస్తౌ బభూవతు, ఆ పర్వతము యొక్క ఈ శిఖరబ శిఖరంతో కొట్టేటప్పటికి, గిరి శిఖరంతో కొట్టేటప్పటికి వాళ్ళ యొక్క శరీరావయవాలన్నీ కూడా నుగ్గు నుగ్గై నువ్వులంత ఆకారాల్ని కలిగి పిండి పిండి అయిపోయాయని చెప్తున్నాడు అనమాట. తతస్తేషు అవసన్నేషు సేనాపతిషు పంచసు, ఈ విధంగా ఐదు మంది మంత్రి కుమారులు మరి సేనాపతులు నేలపాలయ్యారు. బలం తదవశేషంచ నాశయామాస వానరః, వాళ్లే కాదు కదా, వాళ్ళతో పాటు బలాలు కూడా వస్తారు కదా, వాళ్ళని కూడా నాశనం చేసినాడు. అశ్వై అశ్వాన్ గజైర్ నాగాన్ యోధై యోధాన్ రథై రథాన్ స కపి నాశయామాస సహస్రాక్షయవాసురాన్. ఏ విధంగా అంటే ఇప్పుడు ఐదు మంది పోయినారు, మరి వాళ్ళతో పాటు వచ్చినటువంటి ఈ రథాలు, ఏనుగులు, గుర్రాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిని ఇతడు ఏం చేస్తున్నాడు, ఆ అక్కడున్నటువంటి గుర్రాలను కొన్నిటిని తీసుకొని ఆ గుర్రాలతో వాళ్ళ గుర్రాలను ఢీ కొట్టించాడు అనమాట. ఏనుగులు కొన్నిటి ఏనుగులతో వాళ్ళ ఏనుగులు మళ్ళా ఢీ కొట్టించాడు, రథాలతో రథాలను ఢీ కొట్టించాడు. ఈ విధంగా అతడు పూర్తిగా నాశనం చేశాడు అన్నమాట. పతర్నాగైశ్చ తురగై భగ్నాక్షైశ్చ మహారథై హతైశ్చ రాక్షసర్భూమి రుద్ధమార్గా సమంతతః. ఈ విధంగా ఆ గుర్రాలు, ఏనుగులు, రథాలన్నీ కూడా కింద పడిపోవడం, అదేవిధంగా మరి ఈ రాక్షసులంతా కూడా చనిపోవడంతో ఆ అక్కడ ఉన్నటువంటి భూమి అంతా కూడా ఏమైందంటే ఆ భూమికి అటు ఇటు తిరగడానికి దారులు ఉన్నాయి చూడండి, ఆ దారులన్నీ కూడా మూసుకుపోయాయి, ఏ దారి లేకుండా పోయినాయన్నమాట. తతః కపిస్తాన్ ధ్వజనీపతీన్ రణే నిహత్య వీరాన్ సబలాన్ సవాహనాన్ తదేవ వీరః పరిగృహ్య తోరణం కృతక్షణ కాల ఇవ ప్రజాక్షయే. ఈ విధంగా అతడు ఆంజనేయ స్వామి ధ్వజనీపతిన్ ఆ సేనాపతులను నిహత్య చంపి వీరులైనటువంటి బలవంతులైనటువంటి ఆ వీరులను, బలాలను, వాహనాలను మరి నాశనం చేసి తదేవ వీర పరిగృహ్య తోరణం, ఆ ప్రమదావనము యొక్క తోరణం పైన ఎక్కి కూర్చున్నాడు. మళ్ళా ఎక్కి కూర్చొని ఏ విధంగా కనపడుతున్నాడు? కృతక్షణ కాల ఇవ ప్రజాక్షయే, ప్రళయకాలంలో మృత్యుదేవతలాగా కనపడుతూ ఉన్నాడు అన్నమాట ఆంజనేయ స్వామి. సేనాపతీన్ పంచ సతు ప్రమాపితాన్ హనుమతా సానుచరాన్ సవాహనాన్.
ఐదు మంది సేనాపతులను రూపుమాపడాన్ని, అదేవిధంగా సేనాపతులతో పాటు వెళ్ళినటువంటి అనుచరులను, వాహనాలను ధ్వంసం చేయడాన్ని సమీక్ష చూశాడన్నమాట, తెలుసుకున్నాడు రాజు. సమీక్ష రాజా సమరోద్ధతోన్ముఖం కుమారమక్షం ప్రసమీక్షతాగ్రత. మరి ఇంకా అక్కడే ఈ రావణుని యొక్క కుమారుడున్నాడు అక్షుడు. అతన్ని ఒకసారి చూశాడన్నమాట. నోటితో మాట్లాడలేదు, కనుసైగ చేశాడన్నమాట ఒక చూపుతో. ఏమని అంటే నువ్వు రెడీగా ఉండు అని చెప్పడం అన్నమాట. మరి ఆ అక్షుడు ఎలాంటి వాడంటే సమరో సమరోద్ధతోన్ముఖుడు అన్నమాట. మరి ఎప్పుడెప్పుడు యుద్ధానికి సిద్ధమవుతామా అని మరి మదగర్వంతో ఉన్నాడు. అలాంటి అతన్ని చూశాడనమాట. సతస్య దృష్ట్యర్పణ సంప్రచోదిత, రావణుని యొక్క దృష్టి చూపు పడగానే మరి యుద్ధానికి సన్నద్ధుడై ప్రతాపవాన్ కాంచన చిత్రకార్ముక, అతని యొక్క బాణాలన్నీ కూడా చిత్ర విచిత్రాలన్నమాట. బా అన్నీ బంగారంతో తయారు చేయబడినటువంటివి. సముత్పాపాత సదస్యుదిరితో ద్విజాత ముఖ్యై హవిషేవ పావక. మరి ఇక్కడ సభలో నుంచి లేచి నిలబడ్డాడు, ఇంక నేను సిద్ధంగా ఉన్నాను యుద్ధానికి అని. మరి అతడు ఎప్పుడైతే సభలో లేచి నిలబడ్డాడో అక్కడ ఉన్నటువంటి సభలోని సదస్యులంతా, ఆ మంత్రి కుమారులు ఇంకా మంత్రులు వీళ్ళంతా కూడా అతన్ని ప్రేరేపించారన్నమాట. ఏ విధంగా అంటే ద్విజాత ముఖ్యై హవిషేవ పావక, అగ్నిలో హవిష్యు బ్రాహ్మణోత్తములు యజ్ఞయాగాదులు చేసేటప్పుడు ఏం చేస్తారు? అగ్నిని బాగా వ్రేల్చడానికి అగ్నిలో హవిష్యుని వేస్తారు కదా. ఆ విధంగా వేసినప్పుడు అగ్ని దేదీప్యమానంగా ప్రకాశిస్తుంది. ఈ సభలోని వాళ్ళంతా కూడా అతన్ని ప్రేరేపించేటప్పటికీ ఈ ఇతడు ఇంకా ఎక్కువగా గర్వితుడయ్యాడు, యుద్ధం చేయడానికి సన్నద్ధుడయ్యాడు అని. తతో మహాన్ బాల దివాకర ప్రభం ప్రతప్త జాంబూనద జాల సంతతం రథం సమాస్థాయ యయౌ సవీర్యవాన్ మహాహరిం తం ప్రతి నైరుతర్షభ. నైరుతర్షభ అంటుండే రాక్షస శ్రేష్ఠుడు అన్నమాట అక్షుడు. రావణుని యొక్క కుమారుల్లో అక్షుడు కూడా మహాబల సంపన్నుడే. ఈ అక్షుడు చాలా గొప్ప బలవంతుడు. ఇప్పుడు ఇంతవరకు మంత్రుల యొక్క కుమారులను సేనాపతులను పంపాడు. ఇప్పుడు వాళ్ళందరినీ ఎందుకు తన కుమారునే పంపిస్తున్నాడు కదా. అదే చెప్తున్నాడు, నైరుతర్షభ రాక్షస శ్రేష్ఠుడైనటువంటి అక్షుడు బాల దివాకర ప్రభం ప్రథమాస్థాయ అన్నమాట.
అతడు ఒక రథాన్ని అధిరోహించాడు. అప్పుడే ఉదయించినటువంటి సూర్యుడిలాగా మెరిసిపోతూ ఉందన్నమాట రథం. ఇంకా ఎలాంటిది అది? ప్రతప్త జాంబూనద జాల సంతతం అన్నమాట. ఆ రథానికి అల్లికలు ఉంటాయి బాగా అందంగా ఉండడానికి అంతా కూడా, అవన్నీ కూడా బంగారముతో అల్లినటువంటి అట. అలాంటి రథాన్ని అధిరోహించి యయౌ సవీర్యవాన్ మహాహరిం తం ప్రతి నైరుతర్షభ, మహావీరుడైనటువంటి ఆంజనేయ స్వామిని ఎదుర్కోవడానికి బయలుదేరాడు. తతస్తపస్సంగ్రహ సంచయార్జితం ప్రతప్త జాంబూనద జాల శోభితం పతాకినం రత్న విభూషిత ధ్వజం మనోజవాస్తై అశ్వ వరైస్సుయోజితం. ఇంకా చెప్తున్నాడు, ఆ రథము గతంలో అక్షుడు బాగా తపస్సు చేసి సంపాదించుకున్నటువంటిదట. దాని తర్వాత ప్రతప్త జాంబూనద శాల జాల శోభితం అన్నమాట. మామూలుగా దాని యొక్క ఈ తెరలు తెర తెరలంతా కూడా మేలిమి బంగారంతో తయారు చేయబడినటువంటి పతాకాలున్నాయి. దానిపైన పతాకం ఉంది. ఆ పతాకానికి ధ్వజము రత్న విభూషితం అన్నమాట. రత్నాలు పొదిగినటువంటి ధ్వజము ధ్వజానికి పతాకాన్ని కట్టి ఉన్నారు. అలాంటి రథాన్ని అధిరోహించి మనోజవాష్టాస్వరైహి, మరి మనస్సు ఎంత వేగంగా వెళ్ళగల వెళ్ళగలదో అంత వేగంగా వెళ్ళగలిగినటువంటి ఆ ఎనిమిది గుర్రాల చేత పోల్చబడినటువంటి రథం అట. సురాసురాదృశ్య మసంగచారిణం అన్నమాట. ఆ రథం ఇంకా ఎలాంటిదంటే సురాసురాదృశ్యం అంటున్నాడు. సురులు రా దేవతలు, అసురులు, రాక్షసులు, మరి వాళ్ళందరినీ కూడా ఎదిరించినటువంటిదట రథం అది. అసంగచారిణం అన్నమాట. మధ్యలో ఎక్కడ ఆగిపోయేది కాదు, నిరాటంకంగా పోగలిగినటువంటిదట. రవిప్రభం సూర్యకాంతితో మెరుస్తూ ఉన్నటువంటిదట. వ్యోమచరం సమాహితం, మరి ఈ విధంగా ఆకాశంలో బాగా సిద్ధంగా ఉంది. సతూణమస్ సతూణం అష్టాసి నిబద్ధ బంధురం, మరి ఆ రథం పైన తూణీరాలు అంటే బాణాల్ని పెట్టుకోవడానికి అంబుల పొదులు ఉన్నాయి. అదేవిధంగా కత్తులు పెట్టుకోవడానికి వరలు ఉన్నాయట. యథాక్రమావేశిత శక్తి తోమరం, అదేవిధంగా శక్తి తోమరాలతో కూడా ప్రకాశిస్తూ ఉంది ఆ రథము. ఆ రథాన్ని అధిరోహించి వచ్చాడన్నమాట ఎవరు? అక్షుడు. విరాజమానం ప్రతిపూర్ణ వస్తునాం సహేమదాంనా శశి సూర్యవర్చసాం దివాకరాభమృతమాస్థితస్తతః స నిర్జగామామరతుల్య విక్రమః.
ఇప్పుడు వర్ణించినటువంటి రథాన్ని మళ్ళా వర్ణిస్తూ ఉన్నాడు. మరి సూర్యకాంతితో ప్రకాశిస్తుందట, మరి చంద్రసూర్యుల యొక్క కాంతిలాగా ఉందట. అలాంటి రథాన్ని ఆస్థిత అధిరోహించినటువంటి అక్షుడు నిర్జగామ అమరతుల్య విక్రమ అంటున్నాడు. దేవతలతో సమానమైనటువంటి పరాక్రమంతో వచ్చాడు. సపూరయన్ కంచ మహీంచ సాచలాం తురంగ మాతంగ మహారథస్వనై బలై సమేతై సహితోరణ స్థితం సమర్థమాసీనముపాగమత్కపిం. మరి అతడు శంక ఇది ధ్వనిని పూరిస్తూ ఉన్నాడు. జబ్బలు చచ్చినప్పుడు అత ఆ చరిచేటటువంటి దాని తర్వాత గజ అశ్వ ఏనుగుల యొక్క సవడులు కూడా ఎక్కువగా ఉన్నాయి. అవి ఏ విధంగా ఉన్నాయంటే మహించ కంచ అంటున్నాడు. భూమి ఆకాశాలు దద్దరిల్లేటట్లుగా ధ్వని వస్తుందట. సాచలాం పర్వతాన్ని కూడా మరి అంతా కూడా బాగా వ్యాపించిందనమాట. తురంగ మాతంగ మహారథస్వనై అంటున్నాడు. తురంగాలు ఏమిటంటే ఏ ఆ గుర్రాలు, ఏనుగుల, మహారథాల యొక్క ధ్వనులు అన్నమాట అవన్నీ. బలై సమేతై అలాంటి సైన్యంతో కూడినవాడై తోరణ స్థితం సమర్థం ఆసీనం ఉపాగమత్. ఈ తోరణం పైన ఆ ప్రమదావనం ప్రమదావనం యొక్క తోరణం పైన మనం మొదట్లోనే చెప్పుకున్నాం. మరి ఏది ప్రళయకాలంలో యము మరి యముల్లాగా కూర్చుని ఉన్నాడు స్వామి, ఎవరెవరు వస్తారా అని. అలాంటి ఆ ప్రమదావనము యొక్క తోరణం పైన కూర్చుని ఉన్న స్వామి దగ్గరకు వెళ్ళాడు అర్చుడు అని. ఇంతటితో ఈరోజు పరిసమాప్తం. మరి మరొక దానితో వస్తాం అన్నమాట.